హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో లోపల MCA MBA ఈ రెండు కోర్సుల యొక్క డిఫరెన్స్ తెలుసుకుందాం. So MBA plus soft skills కనుక నేర్చుకున్నట్టయితే ఈక్వల్ టు MCA అనేది ఏ విధంగా అవుతున్నది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో మనకు MBA plus soft skills లేదా MCA ఈ రెండింటికి మార్కెట్ ఏ విధంగా ఉంది, కెరీర్ ఏ విధంగా ఉందని ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. సో మనకు ఐసెట్ రాయగానే మనకు రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసరికి మనకు MBA ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసరికి మనకు MCA ఉంటుంది. సో MCA టాప్ కాలేజీలో వచ్చినప్పుడు మీకు ప్రాబ్లం లేదు. ఒకవేళ MCA సీట్ రానప్పుడు మనకి MBA సీట్స్ అనేది ఎక్కువగా అవైలబుల్గా ఉంటాయి. సో కంపేర్ టు MCA మామూలు కాలేజీలో చేసే బదులు MBA అనేది మంచి కాలేజీలో వేయడం అనేది బెస్ట్ ఆప్షన్ లాగా ఉంటుంది. సో మీరు కనుక సాఫ్ట్వేర్ కెరియర్గా చూజ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు MBA plus soft skills అనేది కనుక నేర్చుకున్నట్టయితే మీకు కెరీర్ అనేది ఏ విధంగా ఉంటుందని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనకు first of all skills focus కనుక చూసుకున్నట్టయితే రెండు కోర్సులకు సంబంధించి either MBA plus soft skills లేదా MCA కనుక నేర్చుకున్నట్టయితే మనకు ఏదైతే ఫోకస్ అయితే మెయిన్గా దేని మీద ఉంటుందంటే మేనేజ్మెంట్ టెక్నికల్ స్కిల్స్ వచ్చేసరికి MBA plus soft స్కిల్స్లో ఉంటుంది. నెక్స్ట్ MCA వచ్చేసరికి ఏంటంటే ఓన్లీ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్కి సంబంధించి మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ సాఫ్ట్వేర్ స్కిల్స్ వచ్చేసరికి మనకు MBA లోపల Python, SQL, Power BI, data science, web dev, ERP ఈ విధంగా మనకు MBA plus soft skills వాళ్ళు నేర్చుకోవాల్సిన కోర్స్ ఇది. సో MCA అయిన తర్వాత కూడా మీరు ఇండివిజువల్గా మళ్ళీ కంపల్సరీగా నేర్చుకోవాల్సి ఉంటుంది. సో ఎంబీఏతో నేర్చుకుంటే బెటర్ ఉంటుంది కొంచెం compare to MCA. So MCA వాళ్ళు ఏంది మామూలుగా కోడింగ్ సంబంధించిన జావా కానీ, పైథాన్, C++, database కానీ, AI కానీ, మిషన్ లాంగ్వేజ్ కానీ, సేమ్ వెబ్ డెవలప్స్ కానీ ఇలాంటివి నేర్చుకోవచ్చు. నెక్స్ట్ మేనేజ్మెంట్ స్కిల్స్ కనుక చూసుకున్నట్టయితే MBA వాళ్ళకు business strategies, marketing, finance, HR, IT project managers అయితే ఉంటాయి. సో MCA వాళ్ళకు ఓన్లీ టెక్నికల్ నాలెడ్జ్ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళకు ఫ్యూచర్ లోపల అంటే మామూలుగా ఏవైతే ప్రమోషన్స్ కానీ అలాంటివి వచ్చేటప్పుడు IT manager, data analysis, product manager, business అనాలిసిస్ట్గా ఉంటుంది. సో దీనిలో వచ్చేసరికి software engineer, web developer, AI engineer, data scientist ఇవి మాత్రమే ఉంటాయి. సో ఇవి MBA MCA కనుక చూసుకున్నట్టయితే సో వీళ్ళకి ఏంటంటే మెయిన్గా మేనేజ్మెంట్ రోల్స్లోకి ఎక్కువ వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు MBA చూజ్ చేసుకోవడం బెస్ట్. సో జాబ్ విషయం లోపల ఎవరు ఫాస్ట్గా జాబ్ వస్తుంది అంటే కంపేర్ చేసుకున్నట్టయితే సో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్ ఏదైతే ఉద్యోగ మార్కెట్ డిమాండ్ కానీ, ప్లేస్మెంట్స్ కానీ, నెక్స్ట్ స్కిల్స్ కానీ, నెక్స్ట్ శాలరీ కానీ, కెరీర్ కానీ ఏ విధంగా ఉంటుందని చూసుకున్నట్టయితే సో ఎవరు ఫాస్ట్గా జాబ్ వస్తుందంటే చూడండి ఇక్కడ. సో MBA చేసిన వాళ్ళు 3 to 6 months లోపల వాళ్ళ అవసరమైన స్కిల్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మార్కెటింగ్ అని అలాంటివి కానీ, నెక్స్ట్ వాళ్ళకు నాన్ IT పోస్టులు, నాన్ IT అని చెప్తారు జనరల్గా. సో నాన్ IT jobs అనేది తొందరగా దొరికే ఛాన్స్ ఉంటుంది కంపేర్ టు IT కోర్సులు కనుక చూసుకున్నట్టయితే. సో IT వాళ్ళకి ఏంటంటే అప్రాక్సిమేట్గా 6 మంత్స్ నుండి 1 ఇయర్ వరకు కోర్సులు నేర్చుకోవాల్సి ఉంటుంది, ఏదైతే కోర్సు ఉంటుందో. సో వీళ్ళ నాన్ IT వాళ్ళు కోర్స్ నేర్చుకోకుండా డైరెక్ట్ ప్లేస్మెంట్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ప్లేస్మెంట్స్ కనుక చూసుకున్నట్టయితే business schools, IT training institutions వీళ్ళకు రిక్వైర్మెంట్ అయితే ఉంటుంది. సో MCA వాళ్ళకు టెక్ ఇన్స్టిట్యూట్లు ఏవైతే ఉన్నాయో అమీర్పేటలో కానీ అక్కడ కానీ వాటిలో లోపల మనకు కంపల్సరీ కోర్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంటర్న్షిప్ ఉద్యోగాలు అయితే చూసుకున్నట్టయితే 70% మంది ఫుల్ టైం ఉద్యోగాలు పొందుతారు దీని లోపల. సో MCAలో చూసుకున్నట్టయితే మనకు 50% ఏవైతే ఉంటాయో అదనపు సర్టిఫికేట్లు అవసరం, అంటే కంపేర్ టు పైథాన్ కానీ జావా కానీ ఇలాంటి సర్టిఫికేట్లు నేర్చుకొని కానీ సిస్కో కానీ ఇలాంటి సర్టిఫికేట్ యాడ్ చేయడం వల్ల వాళ్ళకు జాబ్ అయితే జాబ్ తొందరగా రావడానికి ఛాన్సెస్ అయితే అవి ఎక్స్ట్రా సర్టిఫికేట్లు ఉండాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఫ్రీలాన్సింగ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో డిజిటల్ మార్కెటింగ్ కానీ వెబ్ డెవలప్మెంట్ కానీ MBA వాళ్ళకు ఈజీగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. MCA వాళ్ళకు వచ్చేసరికి వెబ్ కానీ యాప్ డెవలప్మెంట్ ఇలాంటి ఫ్రీలాన్సింగ్ జాబ్స్ అయితే MCA వాళ్ళకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ దీనిలో చూసుకున్నట్టయితే MBA plus soft skills ఉన్న వాళ్ళకి IT కానీ బ్యాంకింగ్ కానీ కౌన్సిలింగ్ లోపల కౌన్సిలింగ్ రంగాల్లో ఏవైతే సెక్టార్స్ ఉంటాయో వాటి లోపల తొందరగా జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. MCA వాళ్ళకి ఏంటంటే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, AI కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ సైబర్ సెక్యూరిటీలో కొంత టైం పడుతుంది ఆటోమేటిక్గా వాళ్ళు దానికి సంబంధించిన జాబ్ రావడానికి. నెక్స్ట్ ఎక్కువ జాబ్స్ ఎవరికి ఉంటాయంటే బిజినెస్ అనాలిసిస్. ఇక్కడ మీరు చూడండి జాబ్ కేటగిరీ చూసుకున్నట్టయితే బిజినెస్ అనాలిసిస్టు MBA వాళ్ళకు మాత్రమే ఈ జాబ్ అయితే ఉంటుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ వచ్చేసరికి మనకు MCA వాళ్ళకు ఉంటుంది. IT project manager వచ్చేసరికి MBA plus soft skills ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉంటుంది, MCA వాళ్ళకి ఏముండదు. నెక్స్ట్ డేటా అనాలిసిస్ట్ వచ్చేసరికి MBA plus software వాళ్ళకు, నెక్స్ట్ MCA వాళ్ళకి ఇద్దరికి ఈక్వల్ ఉంటుంది. బట్ ప్రియారిటీ కనుక చూసుకున్నట్టయితే MBA software వాళ్ళకి ప్రియారిటీ ఎక్కువ ఇస్తారు. నెక్స్ట్ AIML engineers వచ్చేసరికి మనకు MCA వాళ్ళకు ఉంటుంది. నెక్స్ట్ సైబర్ సెక్యూరిటీ కనుక చూసుకున్నట్టయితే AI వాళ్ళకు, అంటే మామూలుగా AI కానీ ML కానీ ఇవన్నీ కూడా MCA వాళ్ళకు మాత్రమే ఛాన్స్ ఉంటుంది. అంటే చూసుకున్నట్టయితే అప్రాక్సిమేట్గా జాబ్స్ విషయం లోపల చూసుకున్నట్టయితే MCA వాళ్ళకు ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ దీని లోపల చూసుకున్నట్టయితే శాలరీస్ విషయం లోపల కానీ వాటి విషయాల్లో కనుక చూసుకున్నట్టయితే మనకు MBA plus soft skills ఏవైతే ఉన్నాయో వాళ్ళకు స్టార్టింగ్ జీతం వచ్చేసరికి మనకు పర్ ఆనం కనుక చూసుకున్నట్టయితే 7 lakhs నుండి 12 lakhs వరకు ఉంటుంది. సో MCA ద్వారా అయిన వాళ్ళు ఐదర్ 6 to 10 lakhs వరకు వస్తాయి, ఇవి అప్రాక్సిమేట్గా. సో 5 years తర్వాత ఆఫ్టర్ వీళ్ళ పొజిషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కాబట్టి 15 to 30 lakhs వరకు ఉంటుంది. సో దీని లోపల MCAతో వెళ్ళిన వాళ్ళు అంటే టెక్నికల్ వాటితో వెళ్ళిన వాళ్ళు 25 lakhs వరకు వస్తాయి. సో సీనియర్ పొజిషన్లు ఇక్కడ మనం చూసుకున్నట్టు CEO కానీ CTO కానీ VP are technical కానీ సీనియర్ డేటా అనలిస్ట్ కానీ ఇలాంటి హయ్యర్ పొజిషన్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. సో MCA తోటి సీనియర్ సాఫ్ట్వేర్ డెవలపర్ కానీ, AI ML architecture కానీ, డేటా సైంటిస్ట్ కానీ ఈ విధంగా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో కంపేర్ చేసుకున్నట్టయితే శాలరీ కానీ సీనియర్ పొజిషన్స్లో కానీ తొందరగా వెళ్ళాలనుకుంటే సాఫ్ట్వేర్ విత్ MBA ఏవైతే ఉందో వాళ్ళు చేస్తే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఫ్రీలాన్సింగ్ బిజినెస్ ఎవరు ఎక్కువ ముందుంటారు అంటే కంపేర్ చేసుకుంటే ఫ్రీలాన్సింగ్ జాబ్స్ కానీ ఎవరైనా ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఫ్రీలాన్సింగ్ అలాంటి ఏవైతే జాబ్స్ అట్లాంటి కేటగిరీస్లో కనుక చూజ్ చేసుకున్నప్పుడు MBA plus soft skills ఎవరైతే ఉన్నారో వాళ్ళు digital marketing, web development, search engine, SEO కానీ ఇలాంటివి కానీ. నెక్స్ట్ MCA వాళ్ళు వచ్చేసరికి ఏంది web and app development, AI, cyber security కానీ. Next e commerce, maximum e commerce sites అనేటివి కనుక చూసుకున్నట్టయితే ఫ్లిప్కార్ట్, అమెజాన్ అట్లాంటి వాటి లోపల ఎక్కువ MBA వాళ్ళకైతే ఛాన్స్ ఉంటుంది. IT consultant, digital marketing agencies ఇలాంటివి. నెక్స్ట్ సాఫ్ట్వేర్ అంటే ప్యూర్ సాఫ్ట్వేర్ సంబంధించిన మాత్రమే MCA కిందకి వస్తాయి, స్టార్టప్స్, AI కానీ ఇలాంటివి. నెక్స్ట్ ఇన్కమ్ సోర్సెస్ కనుక చూసుకున్నట్టయితే హైయెస్ట్ కనుక చూసుకున్నట్టయితే కంపేర్ టు MCAతో కంపేర్ చేస్తే MBA వాళ్ళకే ఎక్కువ శాలరీస్ అనేది రావడం జరుగుతుంది. సో ఏది చూజ్ చేసుకోవాలంటే ద స్టూడెంట్ని బేస్ చేసుకొని if MBA plus soft skills కనుక ఎవరైతే చూజ్ చేసుకుంటారో వాళ్ళకు టెక్నికల్ నాలెడ్జ్, మేనేజ్మెంట్ స్కిల్స్ రెండు కలిపి ఉన్న వాళ్ళు కెరియర్ చూజ్ చేసుకునే వాళ్ళు మాత్రమే MBA choose చేసుకోవాలి. అంటే లైక్ డేటా సైన్స్ కానీ, బిజినెస్ అనలిటిక్స్ కానీ, సో ఇలాంటి కోర్సుల మీద ఆసక్తి ఉంటే, అంటే వాళ్ళ ఇంట్రెస్ట్గా ఉంటే సో వాళ్ళు MBA plus soft skills నేర్చుకోవచ్చు. IT కంపెనీలో project manager, business analyst, IT consultants లాగా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అయితే MCA choose చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓన్లీ కోడింగ్ అంటే ప్యూర్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కానీ, AI కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ, డేటా సైన్స్ కానీ, వెబ్ డెవాప్స్లో పనిచేయాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలాంటి MCA course choose చేసుకోవడం best. Java, Python, C++, AI, ML, cloud computing కానీ, నెక్స్ట్ నెట్వర్కింగ్ కానీ, డెవాప్స్ కానీ, నెక్స్ట్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటి లోపల ప్యూర్ అల్గారిథమ్స్ సంబంధించిన నాలెడ్జ్ ఉన్న వాళ్ళు MCA choose చేసుకోవడం బెస్ట్. నెక్స్ట్ వీళ్ళకి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ జాబ్స్ వచ్చేటి ఏంటి అంటే ఎలాంటి కంపెనీలు అంటే గూగుల్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, అమెజాన్, ఇన్ఫోసిస్ లాంటి లోపల IT వాటి లోపల ఎక్కువ వీళ్ళకు TCS కానీ కాగ్నిజెంట్ కానీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో వీళ్ళ లోపల చూసుకున్నట్టయితే మెయిన్గా MBA వాళ్ళు నేర్చుకునే సాఫ్ట్వేర్స్ ఏవైతే ఉంటాయంటే పైథాన్ ప్లస్ SQL కనుక నేర్చుకుంటే వాళ్ళకు MBA plus better, MBA web app development కానీ, MCA వాళ్ళు నేర్చుకోవాల్సిన ఎక్స్ట్రా మనకు ఉండే సర్టిఫికేట్స్ కోర్సెస్ అయితే ఏవైతే ఉన్నాయంటే AI కానీ, ML కానీ, మిషన్ లెర్నింగ్ కానీ, నెక్స్ట్ AI plus కాకుండా సైబర్ సెక్యూరిటీ అంటే మామూలుగా ఎథికల్ హ్యాకింగ్ కానీ, సైబర్ సెక్యూరిటీ అనాలిసిస్ కానీ ఇలాంటి పోస్టులకైతే MCA వెళ్ళాలనుకునే వాళ్ళు మనకు ఆటోమేటిక్గా MCA choose చేసుకోవడం బెస్ట్. ఒకవేళ మీకు ర్యాంక్ ఐసెట్ లోపల మంచి ర్యాంక్ రానప్పుడు మీరు MBA వెళ్ళడం వల్ల కూడా సాఫ్ట్వేర్కి సంబంధించిన రిలేటెడ్ జాబ్ పొందడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.